వృశ్చిక రాశివారికి వచ్చే మూడు రోజులు జీవితం మొత్తాన్ని మార్చే శుభ సమయం మీ కర్మఫలాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి గత కొంతకాలంగా ఎదురైన కష్టాలు ఇబ్బందులు ఇప్పుడు విజయంగా మారబోతున్నాయి ఈ మూడు రోజుల్లో గురుడు శని అనుకూల దృష్టి వృశ్చిక మీద పడుతోంది దాంతో మీరు చేసిన ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా గుర్తింపు దక్కుతుంది అంతేకాదు కుటుంబంలో ఆనందం ప్రేమలో సౌహార్దం ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది ఈ రోజుల్లో ఉదయం సూర్యోదయ సమయంలో ఓం నమసియ లేదా ఓం నమో నారాయణాయ మంత్రం జపించండి ఇది మీ ఆధ్యాత్మిక శక్తిని పెంచి అదృష్ట ద్వారాలను తెరుస్తుంది ఈ మూడు రోజులు వృశ్చిక రాశివారికి అపార విజయాన్ని ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి ఆ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి ఓం దైవానుగ్రహం మీతో ఉండాలి మరిన్ని రాశిఫలాలు ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలంటే ఎలివేట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు